సోషల్ మీడియాలో కల్తీ మద్యంపై దుష్ప్రచారం చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు తిరుపతి శాంతి భద్రతల అదనపు ఎస్పీ రవి మనోహరాచారి వెల్లడించారు. మంగళవారం సాయంత్రం మీడియా సమావేశంలో తిరుపతి శాంతి భద్రతల అదనపు ఎస్పీ రవి మనోహరాచారి మాట్లాడుతూ Tirupati urban prohibition and excise inspector Mandepalli Ramachandra ఫిర్యాదు మేరకు సోషల్ మీడియాలో తిరుపతిలో కల్తీ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి అని తప్పుడు ప్రచారం చేసిన ఇద్దరు వ్యక్తులను గుర్తించి అరెస్టు చేశామని తెలియజేశారు. ఈ నెల అక్టోబర్ ఏడున తిరుపతిలో కల్తీ మద్యం కలకలం, ప్రజల భద్రత ఎక్కడా అనే శీర్షికతో తప్పుడు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా గమనించిన ఫిర్యాదుదారు మండపల్లి రామచంద్ర అదే రోజు తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ను సంప్రదించి తగిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు సమర్పించారని తెలిపారు. ఫిర్యాదులోని అంశాలను పరిశీలించిన అనంతరం సోషల్ మీడియా వేదికల ద్వారా తప్పుదారి పట్టించే సమాచారం ప్రసారం చేయబడినట్లు ప్రాథమికంగా నిర్ధారించి వీడియోలోని నిజ నిజాలు, మూలం మరియు స్వరూపం నిర్ధారించుకునేందుకు ప్రాథమిక విచారణ జరిపిన తరువాత తగిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఫిర్యాదుదారునికి తెలియజేశామని తెలిపారు. Y S R Congress party Tirupati E S Instagram account ద్వారా తిరుపతిలో కల్తీ మద్యం కలకలం, ప్రజల భద్రత ఎక్కడా అనే తెలుగు శీర్షికతో తప్పుడు వీడియో పోస్టు చేయబడినట్లు మరియు ఈ నెల అక్టోబర్ పదకొండవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి అనే ఫేస్బుక్ పేజీలో తిరుపతిలో ఎన్ బ్రాండ్ మద్యం తాగి అపస్మారక స్థితిలోకి వ్యక్తి అనే తప్పుడు వీడియో ప్రచారం చేసినట్లు నిర్ధారించబడిందని తెలిపారు. అలాగే ఈ నెల అక్టోబర్ పదమూడవ తేదీన కపిలతీర్థం సర్కిల్ ప్రాంతానికి సంబంధించిన వీడియోలో తిరుపతిలో మద్యం సేవించి పడిపోయిన వ్యక్తి అంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేసిన ప్రజల్లో ఆందోళన రేపే విధంగా తప్పుడు వార్తలను వ్యాప్తి చేసినట్లు బయటపడిందని తెలిపారు. ఈ వీడియోలు మరియు ఫోటోలు తిరుపతిలో ఎటువంటి కల్తీ మద్యం ఘటనలు జరగకపోయినా ప్రజల్లో తప్పుడు అభిప్రాయం కలిగించే ఉద్దేశంతో కావాలనే తయారు చేసి ప్రచారం చేసినట్లు విచారణలో తేలిందని తెలిపారు. తిరుపతి ఏ శాఖ మరియు ప్రభుత్వంపై అపనిందలు మోపినా ప్రజలను తప్పుదారి పట్టించే ఉద్దేశంతో ఈ కుట్రలను ఎన్నుకున్నట్లు తెలిసిందని తెలిపారు. వీరిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని వెల్లడించారు.
ఈ మధ్యకాలంలో మీకు అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో మద్యం మీద చాలా కథనాలన్నీ వస్తూ ఉన్నాయి. ప్రభుత్వానికి అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి నిందను ఆపాదించేటట్టుగా బాగా సర్క్యులేట్ అయినాయి, అది మీకు తెలుసు. అదేవిధంగా ఏడవ తేదీ కూడా కొంతమంది పిల్లోళ్ళు ఏదో కొట్టుకుంటూ ఉంటే ఒక ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే మిగతా వాళ్ళు విడదీయడానికి పోయినప్పుడు అది వేరే ఒక కంటెంట్తో ప్రభుత్వాన్ని నిందించే విధంగా, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను నిందించే విధంగా అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అయితే ఆ రోజే ఏడవ తేదీ మన అప్పుడు ఇన్స్పెక్టర్ ఎవరు, మండవల్లి రామచంద్ర గారని ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చారు, ఇలా సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని చెప్పి. అయితే మేము అప్పుడు చెప్పాం, సోషల్ మీడియాలో వైరల్ అయినంత మాత్రాన కేసు కట్టడానికి లేదు, దాని మీద ప్రాథమిక విచారణ జరిపిన తర్వాత కేసు కడతామని చెప్పాం. సో దానిలో భాగంగా ప్రాథమిక విచారణ జరగ ఆ ఏడవ తేదీతో పాటు మళ్ళీ పదవ పదవ పదకొండవ తేదీ కూడా మళ్ళీ వచ్చింది ఒకటి, పదవ తేదీ రాత్రి పదకొండవ తేదీ వచ్చింది సోషల్ మీడియాలో. ఎవరో ఒక వ్యక్తి తాగి ఆ విక్టరీ వైన్స్లో పడిపోతే అతను లేలేనట్టు, లే చనిపోయినాడు అని చెప్పే విధంగా అలా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆ తర్వాత ఇక్కడ కూడా మన కపిల్ తీర్థం దగ్గర కూడా ఒక వ్యక్తి ఎక్కడో రోడ్ సైడ్ తాగి పడిపోతే దాని మీద కూడా ఏదో నిందాపూర్వకంగా అవన్నీ బాగా వైరల్ అయ్యాయి, మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రాథమిక విచారణ జరిపిన తర్వాత, ఎందుకంటే హై కోర్టు ఉత్తర్వుల మేరకు ప్రాథమిక విచారణ జరిపిన తర్వాత నిన్న మండవల్లి రామచంద్ర గారు, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు, ప్రొబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన దాని మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా దాంట్లో ఎక్కడ మన విక్టరీ వైన్స్లో ఎవరు చేశారు అనే దాని మీద, ఎవరు దీన్ని వీడియో వీడియో తీశారు అనే దాని మీద ప్రాథమిక విచారణ జరిగింది. అక్కడ ఉండేటువంటి వీడియో ఫుటేజెస్ అవన్నీ కూడా చూడడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి, ఇరవై ఐదు సంవత్సరాలు కలిగిన వ్యక్తి ఇవన్నీ కూడా వీడియో తీయడము, ఇవన్నీ సోషల్ మీడియాలో పోస్ట్ వేరే వాళ్ళకి ఎవరికో పంపడము, అది మళ్ళీ తిరిగి సోషల్ మీడియాలో వైరల్ కావడం మీకు అది అది జరిగింది. సో ఎవరు అని చూస్తే దాంట్లో నవీన్ అని, దాంట్లో వెంకటేష్ అనేటువంటి వ్యక్తి, చంద్రశేఖర్ వెంకటేష్, అతను మన ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం గారి పిఏ. అతను ఈ వీడియోస్ తీసి నవీన్కు పంపడం, అదేవిధంగా నవీన్ మళ్ళీ దాని కంటెంట్ని ఏదో ప్రిపేర్ చేసి దాన్ని మళ్ళీ దాన్ని వాళ్ళ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో వాళ్ళ ప్లాట్ఫామ్స్లో దాన్ని వైరల్ చేయడం, అదేవిధంగా different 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 social మీడియాస్లో దాన్ని వైరల్ చేయడం జరిగింది. సో దాని మీద నిన్న ఇన్స్పెక్టర్ గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కేసు కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఏ వన్ వెంకటేష్ను నిన్న సాయంత్రం ఈ ఆల్మోస్ట్ ఓకే రాత్రి ఎనిమిది గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అతనిచ్చిన కన్ఫెషన్ అతనిచ్చిన కన్ఫెషన్ మీద మళ్ళీ నవీన్ అనేటువంటి బృంగి నవీన్, ఇతను కూడా Y S R Congress party Tirupati social media team సభ్యుడు, ఇతన్ని కూడా నిన్న అదుపులోకి తీసుకొని ఇద్దరిని విచారించడం జరిగింది. విచారిస్తే వాళ్ళు మేము చేసింది వాస్తవమని ఒప్పుకోవడం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ కొన్ని డిజిటల్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఆ డిజిటల్ ఎవిడెన్స్ కూడా కల డిజిటల్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. వీడియో తీయడం కానీ దాన్ని పంపడం కానీ అవన్నీ కూడా తీయడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియోకు పోస్ట్ పోస్ట్ చేయడానికంటే ముందు, పోస్ట్ చేసిన తర్వాత కూడా ఏ వన్కు ఏ టూకు మధ్యలో కాల్స్ ఉన్నాయి, ఏ వన్కు ఏ టూకు మధ్యలో కూడా కాల్స్ ఉన్నాయి. సో ఇది ఈ విధంగా చేయడం జరిగింది. కాబట్టి మా మనకేంటంటే సోషల్ మీడియా జనరల్గా ఒక ఏమంటే సోషల్ మీడియా కేసు అంటే అబ్బాయి కేసే లేదు, మనం ఏమైనా పెట్టవచ్చు, ఎట్లయినా పెట్టవచ్చు అనేటువంటిది ఒకటి చాలా ఉద్దేశం ఉండి అది కరెక్ట్ కాదు. ప్రాథమిక విచారణ జరిపి కేసు కట్టమన్నారు, దానిలో వంద శాతం కరెక్టే. సో దానిలో ప్రాథమిక విచారణ జర చేయడం జరిగింది, జరపడం జరిగింది, దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ కలెక్ట్ చేయడం జరిగింది, దానికి తర్వాత దానికి సంబంధించినటువంటి డిజిటల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం జరిగింది. సో దాన్ని నిర్ధారణ చేసుకున్న తర్వాత కేసు కట్టి వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రిమాండ్కి పంపుతాం. Thank you. సరే, సోషల్ మీడియాలో మేము అప్లోడ్ చేస్తే ఏమీ కాదు, ఏడు సంవత్సరాల లోపే కదా, ఏమీ కాదు కాబట్టి కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి మీరు ఏమీ కేసు కట్టకూడదు అనేటువంటిది ఎక్కడా లేదు. కాబట్టి సోషల్ మీడియాను ఉపయోగించుకోండి, ఎవరు ఏ పార్టీ అయినా ఎవరైనా కూడా ఉపయోగించుకోవచ్చు, దానికి పెద్ద సమస్య కాదు. కానీ ఒక పద్ధతి మేరకు ఉపయోగించుకుంటే ఎవరికీ సమస్యలు ఉండవు. అంతేగాని కంటెంట్ని డిఫరెంట్గా మారుస్తూ, ఉన్న కంటెంట్ ఒకటి, రాసిన కంటెంట్ ఒకటి డిఫరెంట్గా మారుస్తూ ఏందేందో చేస్తే అంటే కష్టం అది. అదేవిధంగా మీకు కూడా తెలుసు, ఇక్కడే ఇదే విక్టరీ వైన్స్లో కూడా నలుగురు వాళ్ళిద్దరు పిల్లోళ్ళు కత్తి పెట్టి అది తెప్పి అది పెట్టి ఇది పెట్టి అన్నారు. వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది, మీకు తెలుసు. అదేవిధంగా ఆ రోజు మన విక్టరీ వైన్స్లో జరిగిన గొడవ కూడా ఎవరు నలుగురు నలుగురు జీప్ డ్రైవర్లు అండి, వేరే వాళ్ళు కూడా కాదు, జీప్ డ్రైవర్లు వచ్చారు, తాగుతున్నారు, ఒకరికి ఒకరికి మాట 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 పెరిగింది, కొట్లాడుకున్నారు. దాన్ని అభూత కల్పన చేసి దాన్ని ఏందో ఇక లాండ్ ఆర్డరే పోయింది, ఇక్కడ ఏమీ లేదు అని చేస్తే ఎలాగవుతుంది? తాగిన మైకంలో కొట్టుకుంది వాస్తవమే, దాన్ని అనుమానం లేదు. తాగిన మైకంలో కొట్టుకున్నారు రాయండి ఎవరైనా కూడా, మాకు కూడా అభ్యంతరం లేదు. కానీ దాన్ని ఏదేదో చేస్తూ దాన్ని ఇంకేదో దానికి ఆపాదిస్తూ దానికి లాండ్ ఆర్డరే లేదు అన్న రకంగా చేయడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైనా అందరికీ కూడా ఒక విన్నపం ఏంటంటే, మీ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛకు మేము అడ్డురాము, అయితే మీరు ఏది పెట్టాలో అది పెట్టుకోండి, మాకు అభ్యంతరం, కానీ అనవసరం నిందాపూర్వకంగా మాత్రం దయచేసి పెట్టొద్దండి. Thank you.